హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. సింపుల్గా ఏదైనా స్వీట్గా తినాలనిపిస్తే ఇలా క్షణాల్లో రవ్వ అదేవిధంగా క్యారెట్ కాంబినేషన్తో కమ్మనైన మంచి రుచిగల రవ్వ క్యారెట్ పాయసాన్ని ట్రై చేయండి. భలే రుచిగా ఉంటుందండి. ఇలా చేసిస్తారంటే ఒకటికి రెండు కప్పులు ఇష్టంగా తినేస్తారు. ఇది క్షణాల్లో మనము చిటికలో చేసేసుకునే చక్కటి స్వీట్ రెసిపీ. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ ప్రెస్ చేయండి. ఈ పాయసం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్లో రెండు టీ స్పూన్ల వరకు నెయ్యిని తీసేసుకుందాము. మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని దీంట్లో చక్కగా మనము ఒక రెండు టీ స్పూన్ల వరకు జీడిపప్పు, అదేవిధంగా బ్లాక్ కిస్మిస్, అదేవిధంగా రెడ్ కిస్మిస్, అలాగే కాస్త గుమ్మడి గింజలను వేసేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో రెండు నుంచి మూడు నిమిషాలు రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఇలా ఇవి కాస్త కలర్ టర్న్ అయిపోయాక ఇప్పుడు వీటిని నెయ్యిలో నుంచి సపరేట్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసేసుకొని పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే నెయ్యిలో ఒక కప్పు వరకు చక్కగా క్యారెట్ తురిమి తీసేసుకుందాము. మనం ఎంత క్యారెట్ తీసుకుంటున్నామో అంతే ఇక్కడ మనము బొంబాయి రవ్వని కూడా తీసుకోవాలి. ఇలా క్యారెట్ వేసేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుని దీంట్లో మరొక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ఒక నిమిషం తర్వాత ఇప్పుడు మనకి క్యారెట్ అనేది చక్కగా నెయ్యిలో ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనము అంతే క్వాంటిటీతో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని తీసేసుకుందాము. ఇలా ఈ రెండు అనేవి ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నట్లయితే మనకి పాయసం కూడా చక్కగా కుదురుతుంది. ఇలా లో ఫ్లేమ్లో ఉంచుకుని ఒక రెండు మూడు నిమిషాలు రవ్వను కూడా బాగా దూరగా వేయించుకోవాలి. ఈ రవ్వ అనేది కాస్త వేగాక మనకి చక్క పచ్చివాసన పోయి చక్కటి అరమ వస్తుంది. ఇలా రవ్వ చక్కగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీంట్లోకి మనము చిక్కటి పాలను ఒక రెండు గ్లాసుల వరకు తీసేసుకుందాము. కప్పు కొలతలతో చెప్పాలంటే ఒక మూడు కప్పుల వరకు మనము రెండు కప్పుల పాలు, అదేవిధంగా ఒక కప్పు వరకు నీళ్ళను తీసుకోవాలి. గ్లాసు కొలతల్లో అయితే రెండు కప్పుల వరకు చిక్కటి పాలు, ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకుని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని చక్కగా దీన్ని ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇలా పాలు పోసిన వెంబటే మనము అలాగే వదిలేయకుండా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా కాస్త పాలు మరిగేంత వరకు ఇలా కలుపుతూ తర్వాత దీంట్లోకి అర టీ స్పూన్ వరకు ఫ్లేవర్ కోసం యాలకుల పొడి, ఒక కప్పు వరకు పంచదారను వేసుకోవాలి. ఇక్కడ స్వీట్నెస్కి తగ్గట్టుగా పంచదారను అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పంచదార అదేవిధంగా యాలకుల పొడి వేశాక ఇప్పుడు లో ఫ్లేమ్లో ఉంచుకొని మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండలు లేకుండా మనము రవ్వ అనేది చక్కగా కుక్ అయ్యేలాగా ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా ఒకటికి రెండు సార్లు మధ్య మధ్యలో చూసుకుంటూ కలిపితే మనకి ఒక ఐదే ఐదు నిమిషాల్లో చక్కగా మనకి పాయసం అనేది రెడీ అయిపోతుందండి. ఇది రవ్వ అనేది కుక్ అయిపోయాక మనకి కన్సిస్టెన్సీ అనేది కాస్త థిక్నెస్లోకి వస్తుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండలు లేకుండా కలుపుకుంటూ ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా కుక్ చేసినా మనకి పాయసం అనేది ఎక్కువగా గట్టి పడిపోతుంది. అలా కాకుండా ఇక్కడ చూస్తున్న కన్సిస్టెన్సీ అంటే జారుడు కన్సిస్టెన్సీ వచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక ఇప్పుడు మనము ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకొని ఒక్క నిమిషం పాటు అలా కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనము ఈ పాయసాన్ని సర్వ్ చేసుకోవడమే. సో చూసారు కదా, మనము ఒక నిమిషం అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు ఈ పాయసాన్ని సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. అంతే అండి. ఇలా సింపుల్గా రవ్వ మరియు క్యారెట్ కాంబినేషన్లో చక్కగా మనము క్షణాల్లో మనం ఇలా ఈ పాయసాన్ని రెడీ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇలా చేసి ఇచ్చారంటే కప్పులకి కప్పులు చక్కగా తినేస్తారండి ఈ పాయసాన్ని. మరి ఈ పాయసం ఎలా చేయాలో చూసారు కదా. ఇలా చేసి ఇచ్చారంటే కాస్త డిఫరెంట్గా చక్కగా టేస్టీగా భలే ఇష్టంగా తినేస్తారు. మరి సో చూసారు కదండి, హెల్తీగా క్యారెట్ అదేవిధంగా రవ్వ కాంబినేషన్లో ఈ భలే రుచిగా ఈ రవ్వ క్యారెట్ పాయసాన్ని ఎలా చేయాలో ఇలా చేశారంటే చక్కగా ఇష్టంగా తినేస్తారండి. మరి ఈ రవ్వ క్యారెట్ పాయసం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ ఫీడ్బ్యాక్లో ఇవ్వండి. మరిన్ని రెసిపీస్కి please do subscribe and do support channel for more recipes and thanks for watching.